కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం శివారు గ్రాంట్ గ్రామంలో ఓఎన్జిసి ప్లాంట్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ పాల కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వీటిలో భాగంగా రెండో రోజైన మంగళవారం ఆలయ అర్చకులు రాయప్రోలు కామేశ్వర శర్మ నేతృత్వంలో బాలపూజ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. బాలికను బాల త్రిపుర సుందరీదేవిగా అలంకరించి విశేష పూజలు చేశారు. అనంతరం అమ్మవారిని ఊయల్లో ఊపుతూ పూజలు చేశారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
సత్యనారాయణ నామధేయస్య ధర్మపత్ని రామలక్ష్మ్యస్య ధర్మపత్ని గోవిందకుమార్ పేరు, పిల్లల పేర్లు ఒకసారి తలుచుకోవాలండి. గోత్రః నామధేయః ధర్మపత్ని సమేతః శ్రీమతః గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య కుమారస్య కుమార్యాః సహ కుటుంబానాం. దయచేసి ఎవరు కూడా మాట్లాడద్దు, అందరూ నమస్కారం చేసుకుని సంకల్పం చెప్పుకోమా. స్థైర్య ధైర్య విజయ అభయ సమర్పయామి. అమృతాపి ధానవసి ఉత్తరాపోషణం సమర్పయామి. పళ్ళు తీసుకోండి రాము గారు, పళ్ళు తీసుకోండి. చేతులు కడుక్కోవాలి. హస్తౌ ప్రక్షాళయామి. ఇలా శుద్ధాచమనీయం సమర్పయామి. మళ్ళీ ఆచమనం చేయాలమ్మా. ఏ ఇందులో ఉంటాయి. యస్యాం హిరణ్యం ప్రభోతం గావో దాస్యోస్వానో విందేయం. శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః. తాంబూలం సమర్పయామి. తీసుకున్నా నీరాజనో మరి కింద పెట్టని చెప్తాను. యాదాద్యమన్వః శ్రియః పంచదశర్చం చ శ్రీకామః సతతం జపేత్ సమ్రాజం చ విరాజం చ అభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీ రాష్ట్రస్య యాముఖేతయా మాసగో సృజామసి. సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతో నిత్యశ్రీరస్తు. శ్రీ
అమ్మ ఎలా ఎలా ఇటమ్మ తల్లి? ఇవ్వమ్మా, ఎలా ఫోటో తినమ్మా.
ఏ అదే
అటు కాదు ఇటు.
మీ అందరికీ హైట్ సీతారాం గారు హైట్ అయిపోయిందేమో, సీతారాం గారు హైట్ అయిపోయిందేమో,
స్వామి, ఇలా స్వామి.
పర్లేదు.
నేను రాను, మైక్ కావాలండి.
అమ్మ కుర్చీ తీసమ్మా.
ఉయ్యాల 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 ఊగేది ఎవరమ్మ ఉయ్యాల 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 ఉయ్యాల.
ఉయ్యాలు ఉయ్యాలో ఊగేది ఎవరమ్మ ఉయ్యాల?
ఉయ్యాల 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 ఊగేది ఎవరమ్మ ఉయ్యాల?
ఆ ఊగేది దుర్గమ్మ, ఆ ఊపేది శివయ్య, ఆ ఊగేది లక్ష్మమ్మ, ఆ ఊపేది విష్ణయ్య, ఆ ఊగేది సరస్వతి, ఆ ఊపేది బ్రహ్మయ్య, ఆ ఊగేది సీతమ్మ, ఆ ఊపేది రామయ్య, ఆ ఊగేది సీతమ్మ ఉయ్యాలో ఊపేది రామ.
ఉయ్యాల. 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 ఉయ్యాల.